జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్.
దళిత బహుజన ఆత్మగౌరవ ఐక్య పోరాట వేదిక యొక్క గట్టి సంకల్పం, వాళ్ళ యొక్క క్రమశిక్షణ కారణంగా ఈరోజు కూడా మనం కొనసాగిస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి నిర్వహించాల్సిందిగా సురేష్ కోరుతున్నాం.
ప్రతి ఒక్కరు ఇక్కడ పాల్గొని ఈ శాంతియుత నిరసన కార్యక్రమాన్ని ఉన్నందుకు వివిధమైనటువంటి పనుల్లో ఉన్నప్పటికీ కూడా ఆ సమయాన్ని వెచ్చిస్తూ అందరూ ఇక్కడికి వచ్చి ఇది ఒక మన బాధ్యతగా, ఆ బాధ్యత ప్రకారము దోషులను పట్టుకోవాలని ఒకటి, అంబేద్కర్ విగ్రహాన్ని మరొకటి నిలబెట్టుకోవాలని, అట్లనే అంబేద్కర్ స్థలాన్ని కూడా కాపాడుకోవాలనే ఉద్దేశంతో మూడు విషయాలు ప్రధానంగా మనకు ఆ మూడు విషయాలకు సంబంధించి మన సహోదరులందరూ 23 సంఘాలు కలిసి కూడా పోరాటానికి నడుచుకుంటూ ఉన్నాయి. ఎంతో 40 రోజులు అయింది కాబట్టి ఇది ఎంతో మనకు శుభదినము. శుభదినం కాలేదు ఇంకా. ఇలాంటి న్యాయం మనకి ఇంకా జరగాలని, ఎంతకాలం మరి శాంతియుతంగా మనం ఈ యొక్క కార్యక్రమం చేయాలి, అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ మీకు అవకాశం.
జై భీమ్. జై భీమ్. అంబేద్కర్ విగ్రహం తల తీసి 40 రోజులుగా వస్తుంది, 40 రోజులైంది. అయినా మన దళిత సంఘాలు 23 సంఘాలు ఈ కార్యక్రమాన్ని శాంతిభద్రతంగా ముందుకు తీసుకుపోతున్నాం. ఇంకా ఇంకెన్ని రోజులు మమ్మల్ని ఈ శాంతి భద్రతంగా చేసేదానికి మాకు ఓపిక ఉంటుందో మా దళిత సంఘాలలో మాకే అర్థం కావట్లేదు. కాబట్టి దీన్ని ఇంకనైనా గుర్తించి ఈ దుండగుల్ని పట్టుకునేదే ఆ దుండగుల్ని పట్టుకుని మీ ముందు ఉంచితే మీరు ఏమైనా చేస్తారని భయంతో మేము దాన్ని ఒక రవ్వ ఆ ఆలోచనతో మేము దాన్ని వెనకడుగు చేస్తున్నాం అనేది ఆ స్పందనైనా మాకు పోలీసు వాళ్ళు ఏది మాకు తెలియపరచలేదు. కాబట్టి దీన్ని ఏదో ఒక విధంగా మాకు ప్రభుత్వం డిపార్ట్మెంట్ ద్వారాగా మాకనేది మాకు శాంతి భద్రతలు లేకపోతే దీన్ని ఇంకా ఉధృతం చేసి ముందుకు తీసుకుపోయి ప్రభుత్వాన్ని ఇట్లా అధికారులను కూడా మేము గట్టిగా దీని ఈ విషయం మీద మేము మాట్లాడాల్సి వస్తుందని చెప్పి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మా అంబేద్కర్ మీరు నేను కూడా ఎంత శాంతిభద్రంగా ఎన్నో సాధించినాను దళితులకి, మీరు కూడా శాంతిభద్రంగా చేయాలని ఆయన ఆశయాలు కాబట్టి మేము ఆ ఆశయాలను పాటిస్తూ ఇప్పటి వరకు ముందుకు తీసుకుపోతున్నాం. ఇంకా కూడా మేము ఓపిక చేసుకుని ఉండాలంటే దాన్ని ఇంకా కూడా మేము ఓపిక చేసుకుని పోలేము. ఇది ఇంకా ఉధృతం చేయకముందే పోలీసు వాళ్ళు దీనికి ఏదో ఒక మాకు స్పందన రావాలని చెప్పి తెలియపరుస్తూ జై భీమ్.
జై భీమ్.
40 రోజులు అయినా కూడా సరే మనం పెట్టినటువంటి కేసు మీద పోలీసు వారు కంటితుడుపు చర్యగా ఒక ఎఫ్ఐఆర్ కాపీ మాత్రమే చేసి మా చేతిలో పెట్టారు. అయితే దోషుల్ని పట్టుకోవడంలో పోలీసులు పూర్తిగా ఎంతకైనా కూడా సరే, అంటే ఒకటి నేను అనేది ఏంటంటే, పోలీసు వారు కానీ ఎవరైనా కూడా సరే దళితులు ఉద్యమం అనేది ఒక ఉధృతంగా ఉంటుంది, దీని మీద మనం కూడా వెంటనే స్పందించుకుని ఉంటే ఉద్దేశంతో జరుగుతున్న అనుకున్నారే కానీ ఇప్పుడు ఏమైందంటే రోజు రోజుకి ఉద్యమం సన్నగిల్లిపోతుంది. మనం దీని మీద అంత అంత స్పందించాల్సిన అవసరం లేనటువంటి ఆలోచనలు కూడా వాళ్ళలో బలంగా ఉందనేది నాకు అనుమానంగా ఉంది. ఇకనైనా సరే మన వాళ్ళు కమిటీకి నేను ప్రతిసారి చెప్తానే ఉన్నాను, ముఖ్యమైనటువంటి వ్యక్తులు అందరూ సమావేశమయ్యి ఇమ్మీడియట్లీగా వెంటనే జిల్లా ఎస్పీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలనేది నా యొక్క విన్నపము. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా తర్వాత రాజకీయం తర్వాత జిల్లా స్థాయి అధికారులు కూడా కూడా ఒక ప్రపోజల్ పెట్టి మాకు న్యాయం చేయాలి. రెండవది, ఏ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడుతున్నట్టు ఎలక్షన్ రోజునే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చివేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ పొద్దున కూడా సరే పోలీసు వారి నుంచి ఎలాంటి స్పందన లేదు. దీని మీద కూడా ఒక స్పెషల్ ఎంక్వైరీ చేసి త్వరగతిన పట్టుకొని దోషులు శిక్షించమని చెప్పి కూడా కలెక్టర్ గారు కూడా ఒక రిప్రజెంట్ ఇస్తే బాగుంటుంది అనేది నా యొక్క సజెషను. దీని పెద్దలు ఆలోచన చేసి ఇమ్మీడియట్లీగా టైం లేదు కాబట్టి సోమవారం వెళ్ళేటట్టు ఒక ప్లాన్ చేయాలని నేను ఈ సభాముఖంగా ఒక రిక్వెస్ట్ చేసి కోరుకున్నాను. అందరికీ జై భీమ్.
జై భీమ్.
పెద్ద.
ఖచ్చితంగా మనం ప్రజాస్వామిక పద్ధతిలో రాజ్యాంగబద్ధంగా శాంతియుత పద్ధతిలో మనం ఈ పోరాటం చేస్తున్నాం. అయితే ఇది మన క్రమశిక్షణని తెలియజేస్తుంది, మనలో ఉన్నటువంటి దృఢ సంకల్పాన్ని కూడా తెలియజేస్తుంది. కానీ రిజల్ట్ అయితే మాత్రం ఉంది. అది ఖచ్చితంగా మనం మన కమిటీ సమావేశం పెట్టుకొని రేపు సోమవారం నుంచి చట్టబద్ధమైన రూపంలో పోరాట మార్గాన్ని మలుచుకోవడానికి ప్రయత్నం చేద్దామని కూడా తెలియజేసుకుంటూ మన కార్యక్రమానికి ఆ రోజు సంఘీభావం తెలియజేయడానికి వచ్చినటువంటి మన బాలన్నకి మళ్ళా ఈ రోజు వచ్చారు. వారిని ఈ కార్యక్రమాన్ని
ఇంతవరకు శాంతియుతంగానే పోరాటం చేస్తున్నాం. అయితే పోరాటం చాలదు అనుకుంటా ఉంది. ఎందుకంటే మొన్న మాట్లాడినప్పుడు కూడా అందరం అనుకున్నాం, ఇది ఏదో ఒక నిరసన కార్యక్రమం తెలియజేయండి, ఒక రాష్ట్ర వ్యాప్త సమస్యగా క్రియేట్ చేయండి, కానీ దీనికి ఒక పరిష్కారం రాదు, దీన్ని ధ్వంసం చేస్తున్నప్పుడు వాళ్ళకి పట్టుకునే దానికి పోలీసులు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించరు. ఎందుకంటే వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది కలుగుతుంది అని అనుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు మనం ఆ విధంగా ఈ సమస్యని రాష్ట్ర వ్యాప్త సమస్యగా క్రియేట్ చేయండి, కానీ ఒక పరిష్కారం రాదు. దానికి ఈ అందరూ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని ఒక డేట్ నిర్ణయించి మొన్నట్లాగా అన్ని గ్రామాలకి తెలియజేసి అన్ని గ్రామాల ద్వారా ఒకరోజు ఒక భారీ ఎత్తున క్రాస్ రోడ్ సెంటర్లో ఒక నిరసన కార్యక్రమం తెలియజేసి ఆ రోజు నుంచి ఒక ప్రణాళికబద్ధంగా అవసరమైతే రిలే భాషగా, అవసరమైతే నిరాహార దీక్ష కూడా కూర్చునేదానికి వెనకాడకుండా మన ప్రయత్నం అనేది ఉండాలనేసి నా యొక్క విన్నపం అందరికీ తెలియజేస్తాను.
5 లక్షల మంది. అయితే ఆ సభలో అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే ఉద్యోగస్తులను ఉద్దేశించి, రైతులను ఉద్దేశించి, విద్యార్థులను ఉద్దేశించి, ప్రతి ఒక్కరిని ఉద్దేశించి చెప్పాడు. మీరు మీ స్వార్థాల కోసం జీవించే కాడున్నారు, నేనేమో నా భార్య బిడ్డలను చంపుకొని ఈ భారతదేశంలో ఉన్నటువంటి పీడిత వర్గాల ప్రజలైనటువంటి నా దళిత బిడ్డల జీవితాలు బాగు చేయడం కోసం మాత్రమే నేను ఈనాటికి జాతీయ నాయకులతో పోరాటాలు చేసి నిలబడి ఉన్నాను ఊతకర్ర మీద. అయితే ఈ ఊతకర్రను నేను ఎక్కువ రోజులు మొయ్యలేను, కాబట్టి నా తర్వాత మీలో ఎవరైనా సరే ఈ ఉద్యమ రథాన్ని ముందుకు తీసుకెళ్తారని చూస్తుంటే నా కనుచూపు మేరలో 5 లక్షల మందితో ఒక్కరు కూడా నాకు కనబడడం లేదు నాయన. మరి నా బిడ్డల పరిస్థితి ఏంది భవిష్యత్తు అని ఆయన కన్నీళ్ళు పెట్టుకున్నటువంటి రోజు అది. అయితే ఈరోజు చాలామంది అంబేద్కర్ వారసులు తయారయ్యుండారు. అందులో భాగంగానే వెంకటగిరిలో కూడా ఖచ్చితంగా ఈ 22 సంఘాల నుంచి నిజమైనటువంటి ఆ రోజు అంబేద్కర్ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ 22 సంఘాల్లో నుంచి అంబేద్కర్ వారసులు ఉండారు. అందుకే ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని కూడా ఈ సందర్భంగా ఆయన స్మరించుకుంటూ మనం ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా మనం విజయవంతం చేసేంత వరకు కూడా ఈ పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తామని కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం మిత్రులారా.
జై భీమ్.
జై భీమ్.